నిజాయితీకి సరైన బహుమతి. రంగనాథపురంలో శివుడు అనే ఒక కుర్రవాడు ఉండేవాడు. తండ్రి లేకపోవడంతో అన్నీ తానే చూసుకుని తల్లి సుగుణమ్మ అతడిని ఎంతో అల్లారుముద్దుగా పెంచింది. శివుడికి మాత్రం లోకజ్ఞానం పూర్తిగా అబ్బలేదు. దాంతో వాడు ఎలా బతుకుతాడా అని రోజు ఆమె దిగులు చెందేది. ఒకసారి సుగుణమ్మ అనారోగ్యంతో మంచాన పడింది. కొడుకుకు బ్రతకడానికి ఒక మార్గం చూపే సమయం తనకి లేదు. కనీసం ఒక మంచి విషయమైనా చెప్పాలని అనుకుంది. శివుడిని దగ్గరకు పిలిచి,
జీవితంలో ఎప్పుడూ అబద్ధం చెప్పనని నాకు ప్రమాణం చెయ్యి.
అని చెయ్యి చాచి అడిగింది.
సరేనమ్మా, ఇక మీదట నేను ఎప్పుడూ అబద్ధం చెప్పను.
అని తల్లి చేయిలో చెయ్యి వేసి ప్రమాణం చేశాడు శివుడు. ఒకరోజు పనిమీద పట్నానికి బయలుదేరాడు శివుడు. రంగనాథపురం నుండి పట్నం వెళ్లాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. శివుడు అడవిదారి గుండా ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇంతలో ఇద్దరు దోపిడీ దొంగలు వేగంగా వచ్చి అతడిని చుట్టుముట్టారు. ఊహించని చర్యకు శివుడు భయపడ్డాడు. దొంగలలో ఒకడు, నీ దగ్గర ఏమున్నాయి అని గట్టిగా అడిగాడు. చెబితే తన దగ్గర ఉన్నవి దోచుకుంటారని తెలిసినా తల్లికి ఇచ్చిన మాట ప్రకారం నిజమే చెప్పాలని నిర్ణయించుకున్నాడు శివుడు.
నా దగ్గర పది వరహాలు ఉన్నాయి.
అని చెప్పాడు. దొంగలిద్దరూ అతని జేబులు వెతికారు. కాని ఏమీ దొరకలేదు. వాళ్ళు మారు మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే దొంగల్ని వెనక్కి పిలిచాడు.
నా దగ్గర నిజంగానే పది వరహాలున్నాయి. వాటిని నేను నా రహస్య జేబులో దాచాను. అవి మీకు కనబడలేదు.
అని వాటిని బయటకు తీసి
ఇదిగో తీసుకోండి.
అంటూ ఆ సొమ్మును వారికి ఇవ్వబోయాడు. శివుడి చర్యకు దొంగలిద్దరూ ఆశ్చర్యపోయారు. అతడి నిజాయితీకి సంతోషపడి మెచ్చుకున్నారు. మేము మామూలు దొంగలం కాదు. అన్యాయంగా డబ్బులు సంపాదించిన వారి దగ్గర దోచుకుని పేదవాళ్లకు సహాయం చేస్తాం. చూస్తుంటే నీవు కష్టాల్లో ఉన్నట్టున్నావు. ఈ వంద వరహాలు కూడా తీసుకో అని వాళ్ళ దగ్గర ఉన్న సొమ్మును బహుమానంగా ఇచ్చి వెళ్లిపోయారు. తన తల్లి ఎప్పుడూ నిజమే చెప్పాలని ఎందుకు చెప్పిందో శివుడికి అప్పుడు అర్థమైంది. తర్వాత ఆనందంగా పట్నం వైపు నడక కొనసాగించాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, నిజం చెప్పిన వారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. రంగడు మాయాపులి. నారాయణపురంలో రంగడు అని ఒకడు ఉండేవాడు. వాడి బుర్రలో తెలివి శూన్యం. అందుకని వాడి చేత రకరకాల పనులు చేయించుకునేవారు. అయినా వాణ్ణి ఎవ్వరూ గౌరవించేవారు కాదు. పని బాగా చెయ్యకపోతే ఒకటికి పది మాటలని తిట్టేవారు. పని బాగా చేస్తే
ఈ రోజు నీకేమైందిరో, ఎంత బాగా చేశావు?
అని వేళాకోళం చేసేవారు.
ఊళ్ళో రంగడు కనపడితే చాలు పెద్దవాళ్లు ఏదో మాట అని నవ్వేవారు. చిన్నపిల్లలైతే ఏదో కోతిని చూసినట్లు చూసి వెక్కిరించి ఏడిపించి వినోదించేవారు. ఎవరి జోలికి వెళ్ళకపోయినా అంతా తనని పనిగట్టుకుని మరీ ఎగతాళి చేస్తుండడం రంగడికి చాలా బాధగా ఉండేది. అందుకు కారణం తనని వాళ్ళు తెలివి తక్కువవాడని అనుకోవడమేనని వాడు గ్రహించాడు. ఊళ్ళో అందరితో పాటు సమానంగా గౌరవం పొందుతూ వాళ్ళలో ఒకడిగా కలిసి బ్రతకాలని వాడికి ఉండేది. ఆ కోరిక తీరాలంటే తను తెలివైన వాణ్ణని అంతా గుర్తించాలి. అది ఈ జన్మలో జరిగే పని కాదు. రంగడికి జీవితమంటే విరక్తి పుట్టింది. ఒక రోజున
నాది ఓ జీవితమేనా, ఎలా బ్రతకడం కంటే చావడమే మేలు
అనుకున్నాడు. చావడానికి మొదటి ప్రయత్నంగా రంగడు ఊరి చివరన ఉన్న కొండను ఎక్కాడు. అక్కడి నుంచి దూకాలనుకుని క్రిందకి చూస్తే కొండ క్రింద పొడవుగా పెరిగిన దట్టమైన చెట్లు కనిపించాయి.
సరాసరి క్రింద పడకుండా శరీరం ఆ చెట్లకు తగులుకుంటే ప్రాణం పోదు సరికదా, నా ఒళ్ళంతా గాయాలై ఏ కాలో చెయ్యో విరగొచ్చు. అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నప్పుడే అంతా నన్ను ఎగతాళి చేసే ఊరివాళ్ళు వంకర్లుంటే ఊరుకుంటారా
అని భయపడ్డాడు. తర్వాత రంగడు ఆ కొండ ప్రక్కనే ప్రవహిస్తున్న నదిలో కలిసిపోవాలనుకున్నాడు. నదిలో దూకి పీకలోతు దాకా వెళ్లేసరికి వాడు తనకు తెలియకుండానే ఈత కొట్టుకుంటూ ఒడ్డుకు వచ్చేశాడు.
నా చేతులతో నా ప్రాణాలు తీసుకోవడం నా వల్ల కాదు. అయినా ఊళ్ళో చస్తే అంతా నా శవాన్ని చూసి వేలాకోలంగా నవ్వుకుంటారు. కాబట్టి కొండకి అటు ప్రక్కన ఉన్న అడవికి వెళతాను. అక్కడ ఏ పులో నన్ను చంపి తినేయకపోదు. అప్పుడు నా చావు గురించి ఎవ్వరికీ తెలియదు. పైగా ఓ జంతువు ఆకలి తీర్చడం వల్ల అంతో ఎంతో నాకు పుణ్యమైనా దక్కుతుంది
అనుకున్నాడు. అలా రంగడు చావాలన్న పట్టుదలతో అడవికి వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక వాడికి పెద్ద పెట్టున పులిగాండ్రింపు వినపడింది. వెనక్కి తిరిగితే వేగంగా దూకుతూ తన వైపే వస్తున్న పెద్ద పులి కనిపించింది. మామూలు పరిస్థితుల్లో అయితే వాడు భయంతో అక్కడి నుంచి పరుగెత్తేవాడే. కాని చావాలన్న కోరిక బలంగా ఉండడం వల్ల వాడు ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. కాని పులిని చూడ్డానికి భయమేసి కళ్ళు మూసుకున్నాడు. పులి వాడికి కొంచెం దగ్గరగా వచ్చింది. కదలకుండా శిలా విగ్రహంలా నిల్చున్న రంగడిని చూసి ఆగి మరొక్కసారి గాండ్రించింది. అయినా రంగడిలో చలనం లేదు.
వచ్చే జన్మలోనైనా నారాయణపురంలో ప్రజలందరూ నన్ను గౌరవించేటంత తెలివిని నాకు ప్రసాదించు దేవుడా
అని మనసులోనే దేవుణ్ణి ప్రార్థించుకున్నాడు. పులిపంజా విసురుతుందని మానసికంగా సిద్ధపడిన రంగడికి ఎంతకీ ఏం కాకపోవడంతో ఆశ్చర్యపడి కళ్ళు తెరిచాడు.
అప్పుడు వాడితో పులి చాలా సౌమ్యంగా మాట్లాడుతూ ఇలా అంది.
నేను మాయాపులిని. వేటగాళ్ళు, కలప దొంగల నుంచి ఈ అడవిని కాపాడేందుకు వనదేవత నన్ను సృష్టించింది. నా గాండ్రింపు విని మనుషులెవరూ ఇటుగా రారు. ఇన్నాళ్లకు నువ్వొక్కడవే నా గాండ్రింపుకి భయపడలేదు. ఇక నుంచి పారిపోలేదు. కుతూహలం కొద్దీ దివ్య దృష్టితో నీ కథ తెలుసుకున్నాను. నాకు నిన్ను చూస్తే జాలిగా ఉంది. నీకు సహాయపడతాను
అంటూ దివ్యశక్తిని వాడికి ప్రసాదించింది ఆ పులి.
ఇక నుంచి నీవు తెలివైన వాడివే కాదు, నీకు ఎలాంటి రోగాలనైనా తగ్గించగల అద్భుత శక్తి ఉంటుంది
అన్నదా పులి. దానికి రంగడు చాలా ఆనందపడి,
మీ దయ వల్ల నా అదృష్టం పండింది. వెంటనే మా ఊరికి తిరిగి వెళ్ళి నా శక్తిని ప్రదర్శించి వాళ్ళ గౌరవమన్ననలు పొందుతాను
అన్నాడు.
పుట్టిన ఊరు కాబట్టి నీకు నారాయణపురం అంటే మక్కువ ఉండొచ్చు. కానీ ఆ గ్రామస్తులు మూర్ఖులు. నీకు తెలివి లేదు కాబట్టి ఎంతకాలం వాళ్లను భరించగలిగావు. ఇక మీదట నీకు అక్కడ బ్రతుకు దుర్భరమవుతుంది. ఇప్పుడు నీతో సమానమైన తెలివైన వాళ్ళు ధర్మాపురంలో ఉన్నారు. అక్కడి ప్రజలకు నీ అద్భుత శక్తులతో వైద్యం చేసి సహాయపడు.
అని చెప్పి ఆ మాయాపులి మాయమైపోయింది. ఆ పులి మాటలు తనకు శిరోధార్యం కనుక రంగడు ధర్మాపురం వెళ్ళాడు. ధర్మాపురంలో జనమంతా విద్యావంతులు, వివేకంతో విచక్షణ పాటించే నేర్పరులు. కాని ఎందువలనో ఊళ్ళో సగానికి పైగా రకరకాల వ్యాధులతో బాధపడుతున్నారు. చదువు, తెలివి వారి ఆరోగ్య సమస్యని పరిష్కరించలేకపోయాయి. రంగడు ఆ ఊళ్ళోకి రాగానే పరిస్థితిని గ్రహించాడు. ఆ ఊరి పెద్ద రామయ్యని కలిసి,
మీ రోగాలకు మూల కారణం మీరు త్రాగే నీరు అని నాకు అర్థమైంది. ఈ ఊరి చెరువులో నీటిని శుద్ధి చేయడానికి తగిన మంత్రం నాకు తెలుసు
అని చెప్పి మాయాపులి ప్రసాదించిన అద్భుత శక్తితో ఆ చెరువు నీటిని త్రాగడానికి యోగ్యమైనదిగా మార్చాడు. నాలుగు రోజులు తిరగకుండానే ఊళ్ళో ఎవ్వరికీ ఆరోగ్య సమస్య లేకుండా చేశాడు. అప్పుడు ఆ ఊరి పెద్ద రంగడిని విపరీతంగా మెచ్చుకుని అతడి నివాసానికి తగిన ఏర్పాట్లు చేశాడు. ధర్మాపురం ఊరి వాళ్లంతా కూడా రంగడిని తమలో ఒకటిగా కలిపేసుకుని గౌరవించసాగారు. తర్వాత కాలంలో రంగడు గ్రహించింది ఏమిటంటే, నారాయణపురంలో లేనిది ధర్మాపురంలో ఉన్నది తెలివి, మంచితనం అని. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివి అంటే పొగడ్తల్ని ఆశించకపోవడం, మంచితనం అంటే జనానికి సహాయపడటం. అవ్వ డబ్బు మూట. ముగ్గురు వ్యాపారస్తులు పట్నంలో తమ వ్యాపార పనులు ముగించుకుని సంపాదించిన డబ్బునంతా ఒక మూటగా కట్టుకుని తిరిగి తమ గ్రామానికి పయనమయ్యారు. తమ గ్రామానికి చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న పల్లెటూళ్లు తగులుతాయి. అలా నడుచుకుంటూ వస్తున్న ముగ్గురు అప్పటికే పొద్దుపోవడం, తాము ఇంకా చాలా దూరం నడవాల్సి ఉండడంతో తామున్న చోటనే ఆ రాత్రికి బస చేయాలని నిర్ణయించుకున్నారు.
దగ్గరలోనే నిద్రించడానికైతే రచ్చబండ కనిపించింది. కాని అంత డబ్బును ఆరుబయట తమ దగ్గరే ఉంచుకోవడం మంచిది కాదనిపించింది. దగ్గరలోనే చిన్న ఇల్లు కనిపిస్తే అక్కడికి వెళ్ళి గట్టిగా పిలిచారు. ఇంట్లోంచి ఒక అవ్వ బయటకు వచ్చింది. ఆమెకు తమ పరిస్థితినంతా వివరించి ఆ డబ్బు మూటను దాయమని ఇచ్చారు.
అవ్వా, ఒక విషయం గుర్తుపెట్టుకో. మేము ముగ్గురం కలిసి వస్తేనే ఈ మూటను ఇవ్వు. ఏ ఒక్కడు వచ్చి అడిగినా ఇవ్వవద్దు
అని షరతు పెట్టారు.
అలాగే అయ్యా, భద్రంగా ఉంచుతాను.
అన్నదామె. ఆ ముగ్గురు వెళ్ళి అవ్వ ఇంటికి కాస్త దూరంలో ఉన్న రచ్చబండపైన ఆ రాత్రంతా నిద్రించారు. మర్నాడు నిద్రలేచాక మూడోవాణ్ణి అవ్వ దగ్గరకు డబ్బు మూటని తెమ్మని పంపారు. వాడు ఆ ఇంటికి వెళ్ళి ఆవిడతో ఇలా అన్నాడు.
అవ్వా, నేను ఇచ్చిన డబ్బు మూటనిస్తావా? మేము బయలుదేరుతున్నాం.
అవ్వకు వారు చెప్పిన షరతు గుర్తుకొచ్చింది.
మిగిలిన ఇద్దరు ఏరయ్యా?
అని అడిగింది.
అదిగో రచ్చబండపైనే కూర్చున్నారు. కావాలంటే వారిని అడుగు.
అని దూరంలో ఉన్న మిగిలిన ఇద్దరిని చూపించాడు. దాంతో డబ్బుని ఇవ్వనా అన్నట్టు అవ్వ ఆ ఇద్దరిని కేకేసి అడిగింది. వారు ఇచ్చి పంపమని ఆవిడతో చెప్పారు. అవ్వ వాడికి డబ్బు మూటను ఇచ్చింది. మూడోవాడు దాన్ని తీసుకుని నెమ్మదిగా ఎవ్వరూ పసిగట్టకుండా దొడ్డిదారిన పారిపోయాడు. రచ్చబండ మీద కూర్చున్న ఇద్దరు మూడోవాడి కోసం ఎదురు చూసి ఎంతకీ రాకపోవడంతో అనుమానం పడ్డారు. మూడవ వాడి కోసం వెతికారు. వాడు కనబడలేదు. వాడు చేసిన మోసం గ్రహించారు. వాళ్ళు అవ్వ దగ్గరకు వచ్చి,
మేము ముగ్గురం వస్తేనే కదా డబ్బు మూటను ఇమ్మన్నాం, ఒకడికి ఎందుకిచ్చావు? మా డబ్బు మాకు ఇవ్వు.
అంటూ పట్టుబట్టారు. ఊహించని ఈ పరిణామంతో అవ్వ కంగుతింది. ఎదుటివారికి సహాయం చేయబోయి చిక్కుల్లో పడ్డానని అర్థమైంది. తను అంత డబ్బును ఎక్కడి నుండి తెచ్చివ్వగలదు? ఆవిడికేం పాలుపోక తలపట్టుకుని కూర్చుంది. చివరికి ఈ సమస్య ఆ గ్రామాధికారి దగ్గరకు చేరింది. గ్రామాధికారి ఇద్దరు వ్యాపారస్తులు చెప్పింది విన్నాడు. అవ్వ చెప్పింది విన్నాడు. వాళ్ళు పెట్టిన షరతుల గురించి తెలుసుకుని ఇలా అడిగాడు. ముగ్గురు వచ్చి అడిగినప్పుడే అవ్వను డబ్బు మూటను ఇవ్వమన్నారు కదా?
అవును, ముగ్గురు లేకుండా ఇవ్వడమేగా ఆవ చేసిన తప్పు.
అన్నారు ఆ ఇద్దరు. మరి మూడోవాడు లేకుండా ఇద్దరే డబ్బు మూటను అడుగుతున్నారేంటి? మూడో వాణ్ణి తీసుకురండి, అప్పుడే అవ్వ మీకా డబ్బు ఇస్తుంది అని తీర్పు చెప్పాడు. దాంతో వాళ్ళిద్దరూ తమ ఎత్తుగడ ఫలించకపోవడంతో ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. మారు మాట్లాడకుండా అక్కడి నుండి పలాయనం చిత్తగించారు. ఆపద నుండి గట్టెక్కడంతో అవ్వ హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఈ కథలో నీతేమిటంటే, పరిచయం లేని వారితో కాస్త జాగ్రత్త వహించాలి.